హలో, ఇది పెద్ద వంకాయ మసాలా కర్రీ అండి. వంకాయ తీసుకొని ఒకసారి మంచిగా నీట్గా కడుక్కొని తుడిచి వంకాయ ఘాట్లు పెట్టి అందులో ఏమన్నా పురుగు కానీ ఏదన్నా ఉంటే చూసుకోవాలండి. నీట్గా ఉన్నది తీసుకొని మా వంకాయలు ఘాట్లు పెట్టేసి మిరపకాయ, ఎల్లిపాయలు, ఆయిల్. వంకాయలో మిరపకాయలు ఎల్లిపాయలు పెట్టాలి. వంకాయకు ఆయిల్ రాయాలండి. రాసి పొయ్యి మీద కాల్చాలి బాగా. కాల్చిన వంకాయ అండి ఇది. పైన పొట్టంతా తీసేయాల, ఇలా తీసేయాలండి. కాలిన వంకాయను పొట్టు తీసి ఇలా స్పూన్ తోటి నొజ్జు నొజ్జు చేసుకోవాలండి. గుజ్జులాగా కావాలి మెత్తగా. వంకాయలో పెట్టిన మిర్చి ఎల్లిపాయలు కూడా వంకాయతో పాటు గుజ్జు గుజ్జు చేసుకోవాలండి మెత్తగా. అండి వంకాయ కర్రీ కోసం స్టవ్ అంటూ పెట్టేసి ఫ్యాన్ పెట్టి, ఫ్యాన్ వేడెక్కినాక ఆయిల్ పోయాలి. ఆవాల ఆయిల్ కొంచెం, పల్లీల ఆయిల్, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, పచ్చి ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం సాల్ట్ వేయాలండి. వేస్తే తొందరగా వేగుతాయి. ఉల్లిపాయ, కట్ చేసిన అల్లం ముక్కలండి, అట్లనే ఎల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, తొందరగా మగ్గుతాయి. కరివేపాకు అండి.
కొత్తిమీర. ఇందాక అల్లం ముక్కలు ఎల్లిపాయ ముక్కలు వేసినండి, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఆ తర్వాత టమాటాలు అండి, 2 టమాటాలు. ఇది టమాటా ఇవన్నీ మంచిగా మగ్గినాక వంకాయ, పచ్చిమిర్చి, ఎల్లిపాయ కాల్చి మెత్తగా చేసుకున్నది వేయాలండి. ఇది మసాలా వంకాయ ఫ్రై అయిందండి. కొంచెం ఉప్పు కారం వేసుకొని, ఆల్రెడీ ఇది ఉడికిన వంకాయ కాబట్టి ఎక్కువసేపు అవసరం ఉండదండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోవాలండి. వంకాయ కర్రీ రెడీ అయిందండి. కొంచెం కొత్తిమీర వేసి దించేసుకునడమే. హలో అండి, యమ్మీ యమ్మీ పెద్ద వంకాయ కర్రీ రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలకైనా చపాతీలకైనా దోశలకైనా ప్రతిదానికి బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.